టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ చరిత్ర సృష్టించాడు. లీడ్స్ మైదానంలో సెంచరీ సాధించిన తొలి భారత ఓపెనర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా శుక్రవారం ప్రారంభమైన తొలి టెస్టులో సెంచరీ చేయడం ద్వారా యశస్వి జైస్వాల్ ఈ ఫీట్ను సాధించాడు. ఈ క్రమంలో అతను 58 ఏళ్ల రికార్డును అధిగమించాడు. యశస్వి జైస్వాల్ కు ముందు మరే భారత ఓపెనర్ లీడ్స్ మైదానంలో సెంచరీ నమోదు చేయలేదు. 1967లో భారత దిగ్గజ క్రికెటర్ ఫరూక్ ఇంజనీర్ చేసిన 87 పరుగులే లీడ్స్ మైదానంలో భారత ఓపెనర్ చేసిన అత్యధిక పరుగులు. ఇన్నాళ్లు చెక్కు చెదరకుండా ఉన్న ఈ రికార్డును జైస్వాల్ బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన యశస్వి జైస్వాల్ 144 బంతుల్లో సెంచరీ మార్క్ అందుకున్నాడు. 50వ ఓవర్లో అతను మూడంకెల స్కోర్ నమోదు చేశాడు. సెంచరీ మార్క్ అందుకోగానే గాల్లోకి ఎగిరిన యశస్వి జైస్వాల్ పంచులు ఇస్తూ బిగ్గరగా అరుస్తూ సంబరాలు చేసుకున్నాడు. ఇది అతనికి 5వ టెస్ట్ సెంచరీ. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు తాను ఆడిన 20 టెస్ట్ మ్యాచ్లను 20 వేదికల్లో ఆడిన తొలి ప్లేయర్గా అరుదైన ఘనతను అందుకున్నాడు. వెస్టిండీస్ గడ్డపై టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన జైస్వాల్ రోసౌ, పోర్ట్ ఆఫ్ స్పెయిన్ వేదికలుగా 2 మ్యాచ్లు ఆడాడు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా పర్యటనలో సెంచూరియన్, కేప్టౌన్ వేదికగా ఆడాడు. భారత్లో 10 మ్యాచ్లు ఆడిన జైస్వాల్ ఈ 10 మ్యాచ్లను వేర్వేరు వేదికల్లోనే ఆడాడు. ఇందులో 2 బంగ్లాదేశ్పై, మరో 3 న్యూజిలాండ్తో తలపడ్డాడు. ఆస్ట్రేలియా పర్యటనలో 5 టెస్టులను Perth, Adelaide, Brisbane, Melbourne, Sydney వేదికగా ఆడిన యశస్వి జైస్వాల్ తాజా మ్యాచ్ను లీడ్స్ వేదికగా ఆడి అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. ఇలా 20 మ్యాచ్లను 20 వేదికల్లో ఆడిన తొలి ప్లేయర్గా యశస్వి నిలిచాడు.